అయితే Naa Anveshana meetup పెట్టింది, నేను వీడియో ఇప్పుడు చూసిన అన్నట్టు. అరే నిన్న మొన్న పెట్టింది ఏమైనా ఇంకా వీడియో పెట్టలేదు, మొన్న టక్కనే పెట్టింది కదా అనుకున్నా. అయితే ఏమైందంటే తప్పేం లేదు, మనం ఇన్ఫర్మేషన్ అంటే I mean ఇక్కడ ఎంతమంది ఉన్నారు అతనికి కొంచెం తెలియదు కదా. అయితే 100 200 వస్తారేమో, చిన్న కంట్రీ కదా అనుకొని ఎక్స్పెక్ట్ చేసి అలా ఓకే కలిసిపోదంతే అనుకున్నాడు. వీళ్ళు అయితే ఓకే తెలియదు కదా. సో పెట్టుడు పెట్టుడు ఏం చేసిండు, ఫ్రైడే పెట్టాడు. ఫ్రైడే ఇక్కడ చాలామందికి చుట్టి ఉంటుంది. సో నార్మల్ డే సండేనో మండేనో వేరే డేస్ అంటే ఎవరొకరు బిజీలో వర్క్లో ఉంటారు కాబట్టి తక్కువ మంది వచ్చేవాళ్ళు. ఏమనుకున్నాడు, చాలా అంటే తక్కువ మంది ఉంటారు అనుకున్నాడు, 100 200 వస్తారు కావచ్చు అనుకున్నాడు. వీళ్ళు 2-3 వేలు 5-6 వేలు దాకా వచ్చిర్రట. వచ్చిర్రు, మొత్తం చిల్లర చిల్లర చేసారు. చిల్లర వాళ్ళు మంచిగా ఒకటి గుర్తుపెట్టుకోరు, అతను టూరిస్ట్, ఇక్కడ ఎంప్లాయీ పని చేయడానికి రాలి, చూడడానికి వచ్చి వీడియోలు తీసుకునే పర్సన్, ఎక్స్ప్లోర్ చేయడానికి. మీరు చిల్లర చిల్లర చేస్తే ఆ మనిషిని తీసుకుపోయి జైల్లో వారేస్తారు. ఎందుకంటే అతనికి తెలియదు, ఏం మేబీ నార్మల్గా మాట్లాడి వెళ్ళిపోవచ్చు. అంతమంది వచ్చారు, పర్మిషన్ లేదు ఏం లేదు, వాళ్ళేమో ఇంకా చిల్లర చిల్లర ఎత్తిరి, చిల్లర గాల లెక్క తెలుగులో పరుగు తీస్తారు ఎందుకు అంత చిల్లర గాల లెక్క వేసి. లక్ కొద్దిగా ఏంటంటే అందులో తెలుగు అతను ఉన్నాడు, ఆయన పోలీస్, ఇక్కడ Bahrain పోలీసు అతనే, తెలుగు అతనే. వాళ్ళు మాకు ఐడియా ఉందన్నట్టు, మా డాడీకి తెలుసు వాళ్ళు. అలాగ ఒక రెస్టారెంట్ కూడా ఉంది అటు సైడ్ అప్పట్లో. అప్పుడు టేస్ట్ చూస్తే అడిగితే మాట్లాడేవాళ్ళు అన్నట్టు. అలా పెద్ద అబ్బాయికి యాడ్ ఏజెన్సీ ఉంది, చిన్న అబ్బాయి పోలీసు, అతనే కాపాడిండు అన్వేషణ. నేను పోలీస్ని నాతో వచ్చి నన్ను తీసుకెళ్ళి అక్కడ నుంచి తీసుకెళ్ళిపోయిన. ఆల్రెడీ పోలీసులు బయట వచ్చారు, ఇతను పోలీసు కాబట్టి నేను చెప్పి పంపిస్తా అని ఆపింది. ఆ పర్సన్ లేకపోతే ఏ మనిషిని తీసుకుపోయి జైల్లో వేసుకోవాలి, జోక్ కాదు. ఎందుకంటే పర్మిషన్ లేదు కదా. అంతమంది వచ్చి ఓకే ఉన్నోళ్ళు ఉండకుండా చిల్లర చిల్లర చేసారు మొత్తం. ఆ తొక్కిసలాట ఏమన్నా అయ్యి ఎవరికన్నా ఏమన్నా అయ్యి ఉంటే పెద్ద పరిశాన్ అయ్యేది. ఎవ్వనికి ఏం కాకపోయేది ఏం లేదు, కానీ అన్వేష్కి బాగా ఇబ్బంది అయ్యేది. ఇబ్బంది అంటే అది కేసు అవుతుంది కదా.
నీకు పర్మిషన్ లేదు, నువ్వు పర్మిషన్ తీసుకోలేవు, నువ్వు టూరిస్ట్వి, వాళ్ళు ఏమో తొక్కివాడి అంత వీళ్ళు ఇంత చిల్లరగా బిహేవ్ చేయడం ఎందుకు అసలు? నీట్గా ఉన్నారు, మంచి ఒక్కడికొక్కడు మంచి ఫోటోలు తీసుకుని వెళ్ళి పీకితే పీకేది. వీళ్ళకి ఏంటంటే ఫ్రైడే రోజు తాగినట్టున్నారు, తాగొచ్చి వేసారు, నాకు ఫోటో తీయవా, నువ్వు తీయవా, అది ఇది అనుకుంటా ఏం చేసారు. ఎందుకు రాబు అట్లా చేస్తారు? నేను అదే అనుకున్నా. నార్మల్ డే వేరే డే అయితే నేను కూడా పోయేటోని, కానీ పోయి పోయి పెద్ద మనిషి ఫ్రైడే రోజు పెట్టిండు, నాకు ఛాన్సే లేదు అని నేను చెప్పిన కదా వీడియోలో. వీళ్ళు ఇంత చిల్లర చేస్తారు అనుకో. అదే నేను కదా చూస్తున్నారా వీడియో పెట్టలేడు ఏంది, లేకపోతే లైవ్ అన్నా పెడతాడు అని నేను అనుకున్నా. మా డాడీ కూడా కామెంట్ పెట్టిండట, నువ్వు అట్లా పెట్టకు, ఇంత పబ్లిక్ గ్యాదరింగ్కి అలా కూడా ఉండదు, అని. చాలా రిస్క్, బై మిస్టేక్లా బతికిపోయా అక్క బయట పడ్డాడు. కానీ పెద్ద పెద్ద పర్షన్ అయ్యేది. జోక్ ఇది, అన్ని కంట్రీస్ లెక్క కాదు అది. కానీ ఎవరన్నా వస్తే కొంచెం చేయకండి రా బాబు. మనం ఎంతో కష్టపడి ఎక్స్ప్లోర్ చేసుకుంటా అన్ని కంట్రీస్ చేసిన వానికి ఎక్కడ కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ కాలే. మీరే ఈడికి వచ్చినాక చిల్లర చిల్లర చేస్తారు అంట, వేస్ట్ నా కొడుకులు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.